హాయ్ అండి, welcome to my channel. ఏంటి ఎప్పుడు చూసినా బ్లౌజ్ వేసుకొస్తుంది, ఈరోజు ఏంటి మాస్క్ వేసుకొచ్చిందని చూస్తున్నారా? కరోనా కేసులు పెరుగుతున్నాయి కదా, ఒక మాస్క్ కుట్టుకుందామని బయటకు తీసానండి కాటన్ క్లాత్ని. అయితే ఆ రోజు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. నేను ఫస్ట్ యూట్యూబ్లో చూసి కుట్టింది ఏంటంటే మాస్క్ అండి. నేను యూట్యూబ్లో చూసి మాస్క్ అయితే కుట్టాను. ఫస్ట్ టైం మిషన్ ఎక్కడనమాట. మామూలుగా అయితే నేను దేని గురించి కూడా ఎక్కువ మిషన్ ఎక్కేదాన్ని కాదు, కానీ నేను జాబ్ రిజైన్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ టైం ప్రొఫెషనల్గా కుట్టింది ఏంటంటే మాస్క్. చూడండి, కళ్ళ దగ్గర కిందకి రాకుండా, అంటే పైకి వెళ్ళకుండా కరెక్ట్గా ఫుల్ నీట్గా వచ్చేటట్టు. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపించేస్తాను, కటింగ్ కూడా. అయితే ఈ సైజ్ ఓకే అయితే నేను ఒక 6 ఇంచులు తీసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి 10 ఇంచులు, 10.25 వరకు ఉంది. అయితే మీరు మాత్రం తక్కువే తీసుకోండి. నాకు ఎలా నచ్చుతుందంటే ముక్కు దగ్గర నుంచి గెడ్డం వరకు కూడా కవర్ అయ్యేటట్టే చేసుకుంటారనమాట. ఎందుకంటే మా వారు సగం సగం వేసుకుంటే ఒప్పుకోరండి, ముక్కు దగ్గర నుంచి గెడ్డం వరకు ఫుల్గా ఉండాలి అంటారు. అలాంటి మాస్క్లే కొనేవారు. సో ఇప్పుడు చూడండి, నేనైతే 2 లేయర్స్ తీసేసుకున్నాను 6 10 తోటి. ఇలాగా మొత్తం 2 మడతలు పెట్టేసుకుని అక్కడ ఒక 1 ఇంచు, ఇక్కడ ఒక 1 ఇంచు అయితే వేసేసుకుని ఇలా కరువు తీస్తున్నాను. ఎందుకంటే మనకి ముక్కు దగ్గర పట్టినట్టు రాకూడదు కదా. తర్వాత ఇక్కడ ఇలా షేప్ ఇస్తున్నాను చూడండి, అంతే, వెరీ సింపుల్. ఇది వచ్చేసి నేను కుట్టిన ఫస్ట్ మిషన్ ఎక్కిన తర్వాత, జాబ్ రిజైన్ చేసిన తర్వాత, నేను టైలర్గా వెళ్ళాలి అనుకున్న మైండ్లో డెసిషన్ తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం కుట్టిందండి. నా సక్సెస్ కారణం ఇదే అని చెప్పుకోవాలి. ఎందుకంటే యూట్యూబ్లో చూసి నేర్చుకుని మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో నేను ఇలా పెడుతున్నానంటే నీకు నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. అసలు ఇంతవరకు నేను వస్తాను అనుకోలేదు, ఇంత సక్సెస్ అనేది. ఈ సక్సెస్ కారణము ఒకవైపు మీరున్నా కొంచెం హార్డ్ వర్క్ కూడా కారణమైందండి. ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా వాటిని దాటుకుంటూ ముందుకు వెళ్ళి మా వారి సపోర్ట్ తోటి మీకు ఇంతవరకు నేను ఇన్ని వీడియోస్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మా వారండి. ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా ఆయనతో షేర్ చేసుకునేదాన్ని, ఇలా వచ్చింది అని ఆయన అనేవారనమాట. కొంతమంది జెల్సీ ఫీలింగ్ తోటి, కొంతమంది నువ్వు ఎదగకూడదని, ఇంకొంతమంది ఏంటంటే ఇలాంటి వాళ్ళు కూడా మన యూట్యూబ్లో వచ్చేస్తే మిగతా వాళ్ళు ఏమైపోతారు అంటే ఛానల్స్ అనమాట. అలా ఫీల్ అయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అవన్నీ వదిలేసి ఎవరైతే నిన్ను లైక్ చేస్తున్నారో వాళ్ళని ముందు చూసుకో, వాళ్ళకి వచ్చిన డౌట్స్ని క్లారిఫై చెయ్యి, నీకు నచ్చిన వాళ్ళకి కొంచెం దగ్గర అవ్వు అని నన్ను మోటివేట్ చేస్తూ ఇంత దూరం తీసుకొచ్చారు. ఫస్ట్ టైం నేను కుట్టిన మాస్క్ అనేది మళ్ళీ నా ఛానల్లో పెట్టడానికి 3 ఇయర్స్ పట్టిందండి. ఈ 3 ఇయర్స్లో నేను పడ్డ తిప్పులు అన్నీ ఇన్ని కాదు. యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకుంటాం అనేది అంత ఈజీ కాదు. అలా అని చెప్పేసి మరీ అంత కష్టము కాదు. మనం తలుచుకుంటే, మానవుడు తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు అని తెలియడానికే ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను అనమాట. మాస్కే కదా ఏముంది అనుకోవచ్చు, కానీ నా జర్నీ మాస్క్తోనే స్టార్ట్ అయింది. యూట్యూబ్లో చూసి మాస్క్ కుట్టడం నేర్చుకున్నానండి. నిజంగా నాకు అస్సలు ఆ కటింగ్ అంతంత మాత్రమే. నేను పాత మిషన్ అనమాట, ఎప్పుడుదో మిషను. ఆ మిషన్ తెచ్చుకుని ఏదైనా కుట్లు ఊడిపోతే, అంటే సైడ్ కుట్లు ఏమైనా ఉంటాయనుకోండి, ప్రతిదీ మిషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగలేం కదా, అంటే మన టైలర్స్ దగ్గరికి వెళ్ళి 2-3 రోజులు వెయిట్ చేసే కన్నా ఇలా కుట్టేసుకుంటే మంచిదని చెప్పేసి తెచ్చుకున్నాను అనమాట. కానీ తెచ్చుకున్నాను కానీ దాని మీద అసలు ఎక్కేదానే కాదు. అలాంటిది చిన్న బాబు పుట్టిన తర్వాత కరోనా వచ్చే టైంలో రిజైన్ ఇచ్చేసిన తర్వాత నా మైండ్లోకి వచ్చిన ఫస్ట్ థాట్ వచ్చేసి మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు, మా వారిని మనీ అడగకూడదు. ఆ ఉద్దేశంతో స్టార్ట్ చేశానండి. ఫస్ట్ కుట్టింది మాత్రం మాస్కే. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ అందరికీ తెలిసే కదా నా స్టెప్స్ ఎలా ఉన్నాయో. వ్లాగ్స్ ఛానల్ చూస్తే మీకు ఈజీగా తెలిసిపోతుంది నా కెరియర్ ఎలాగుంటుంది ఏంటి అనేది. సో ఇలాగా స్టార్ట్ చేశాను. ఆ తర్వాత మాస్కులు ఇంక ఇద్దరు ముగ్గురు నా దగ్గర కుట్టించుకున్నారు, మనీ కాదు ఫ్రీగానే కుట్టాను. తర్వాత పీకో ఫాల్ స్టార్ట్ చేశాను అనమాట. ఈ టైంలో కొంచెం కరోనా తగ్గుతుంది పెరుగుతుంది. ఆ టైంలో నేను కస్టమర్ బ్లౌజులు ఎక్కువ తీసుకునేదాన్ని కాదు. మా వారు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అసలు ఒప్పుకునేవారు కాదు. అలా స్టార్ట్ అయిన తర్వాత మెల్లగా యూట్యూబ్లో చూసుకుంటూనే టైలరింగ్ మొత్తం నేర్చుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్లు, డ్రెస్సెస్ ఎక్కువ కుట్టేదానండి. దాని మీద ఎక్కువ రిమార్క్స్ రావన్నమాట. ఎందుకంటే అది మరీ బాడీకి అద్దినట్టు రావాలని ఎవరు అడగరు. బ్లౌజులు అడుగుతారు కానీ అవి అడగరు, కొంచెం లూజుగానే తొడుగుతారు కదా మనమైనా అంతే. సో దాని మీద ఎక్కువ కంప్లైంట్స్ వచ్చేవి కాదు. మోడల్ మోడల్ కుట్టేదాన్ని. అలా కుట్టినప్పుడు మిగిలిన ఈ క్లాత్లు అనమాట. తర్వాత స్లోగా బ్లౌజులు మొదలుపెట్టాను. చాలా తిప్పలు పడ్డాను, ఫ్రంట్ షేప్ రావట్లేదని, నిలబడట్లేదని. మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అవన్నీ నేను ఫేస్ చేసి దాంట్లోంచి షార్ట్ కట్లు వెతుక్కుని వెతుక్కుని ఫైనల్గా బ్లౌజులు కూడా నేర్చేసుకున్నాను. ఇవన్నీ బాగా వచ్చిన తర్వాత ఇంకా నా వెనకాల కస్టమర్లు అయితే నాకు నేర్పించు నాకు నేర్పించను వెంటబడ్డారండి. ఇంకా మా వారైతే అస్సలు ఒప్పుకోలేదు. ఇంకా కరోనా తగ్గలేదు, ఈ టైంలో నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకోకు, కావాలంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయమన్నారు. నాకు అసలే రాదు యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుంటాం కూడా నాలెడ్జ్ లేని దాన్ని నేనేం ఛానల్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. అమ్మ చేతి వంట భార్గవి గారు ఒకసారి ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, యూట్యూబ్లో చూసి నేను నేర్చుకున్నాను, టెక్ సపోర్ట్ ఛానల్స్ ఉంటాయని. ఆ తర్వాత మాధురి గారి మాధురి టెక్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా మేడం మోటివేట్ తోటి తను చెప్పిన టిప్స్ తోటి ఫాలో అవుతూ ఇంత దూరం రాగలిగానండి. ఇంకా నేను జర్నీలో ఇంకా ముందుకు వెళ్తుండగా వచ్చిన కామెంట్స్ ఇన్ని అని కాదు, నువ్వు యూట్యూబ్లో చూసి కాపీ కొట్టావు, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నటానికి కాపీ కొట్టడానికి చాలా తేడా ఉంది అంతే. ఇంకా తర్వాత 2 రోజులు బాధపడ్డగానే మా వారన్నారు, వాళ్ళకి తెలియదు కదా నువ్వు యూట్యూబ్లో చూసి నేర్చుకున్నావని చెప్పు ఏ ఛానల్ చూసి నేర్చుకున్నావో ఎలా నేర్చుకున్నావో చెప్తే వాళ్ళకి ఇంకా మోటివేటెడ్గా ఉంటుంది. ఓకే, యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకుని ఇలా ప్రొఫెషనల్ టైలర్గా ఎదగొచ్చని వాళ్ళు కూడా నమ్మకం కలుగుతుందని చెప్పారనమాట. అప్పటి నుంచి నేను యూట్యూబ్ గురించి చెప్పడం స్టార్ట్ చేసినప్పటి నుంచి సక్సెస్ అనేది ఇంకా ఎక్కువైందండి. చూసారా? వీడియో నచ్చితే లైక్ చేయండి.